సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు ఎవరిని గుడ్డిగా నమ్మకు, నీకు ఆలోచన శక్తి ఉంది, ఆలోచించి చూడు బిడ్డ అని బాబాగారు మనకు ఒక సందేశం ఇస్తున్నారండి. మామూలుగా మనం మన వాళ్ళు అని చెప్పి గట్టిగా నమ్ముతూ ఉంటాం. అలాంటప్పుడు కొన్నిసార్లు అది బెడిసి కొడుతూ ఉంటుంది. మన వాళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన వాళ్ళ మీదే అపనమ్మకంతో ఒక్కొక్కసారి మనం పప్పులో కాలేసి మన వాళ్ళనే దూరం చేసుకుంటూ ఉంటాం. అలాంటి ఒక ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అని చెప్పే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఇది బాబాగారి సందేశంలో ఈ కథ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతూ ఆ కథ ఆ కథలోకి వెళ్దామండి. ఏంటి అంటే, ఇద్దరు స్నేహితులు గోపి రాము, ఇద్దరు స్నేహితులు చాలా మంచి స్నేహితులు. వాళ్ళు పదో క్లాసు అంటే స్కూల్ అనేది అయిపోయాక ఇంకా కాలేజీ చదివే స్తోమత అనేది లేకుండా వేరే ఊరికి వెళ్ళి ఏదో ఒక పని చూసుకుందాం, ఎంతో కొంత సంపాదించి మన తల్లిదండ్రులకి సహాయంగా ఉందామనే ఉద్దేశంతో పట్టణానికి వెళ్తూ ఉంటారు. పట్టణానికి వెళ్ళే దారి అనేది కొంచెం అడవి పూర్వకంగా ఉంటుందన్నమాట. అంటే అడవిలో వెళ్ళినట్టు చెట్లు దట్టంగా పెరిగి అందులో ఒక బాట ద్వారా వాళ్ళు పట్టణానికి చేరుకోవాలి. అలా వెళ్తూ ఉండగా ఒకరోజు ఒక సన్యాసి ఆ రోజు ఎదురొస్తాడనమాట. ఆ హడావిడిగా వస్తాడు ఆ సన్యాసి. ఆమె ఆ సన్యాసిని అడుగుతారు, ఎందుకు స్వామి మీరు ఇంత హడావిడిగా వస్తున్నారు, ఏముంది అక్కడ, ఎందుకు ఏదో చూసి భయపడుతున్నట్టున్నారే అని గోపీరాము అడగగా, అక్కడ జీవితాన్ని నాశనం చేసే ఒక వస్తువు ఉంది, అందువల్ల నేను నాకు నాకు భయం వేసి వచ్చేసాను అంటాడు. ఏంటి ఏంటి ఆ వస్తువు అంటే, అయ్యో అక్కడ అది జీవితాలనే నాశనం చేసేస్తుంది, ఏదైనా సరే అది చాలా ప్రమాదకరమైన ఒక గంభీరమైన వస్తువు ఉంది అని చెప్పి చెప్తారనమాట. ఏంటి ముందు మీరు చాలా పదటంగా ఉన్నారు, నీళ్లు తాగండి అని చెప్పి వాళ్ళు తెచ్చుకున్న నీళ్ళు అనేది సన్యాసికి ఇచ్చి కాసేపు ఓదార్చి వెళ్తా అడుగుతారనమాట. అవును అక్కడ ఒక గంభీరమైన వస్తువు ఉంది, అది మనుషుల్ని నాశనం చేస్తుంది, అటు పక్కకి మాత్రం మీరు వెళ్ళకండి అని హెచ్చరిస్తాడు. సరేలే అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు సన్యాసి. సరే ఏందా ఉంది చూడాలి, ఏమన్నా పులి గిలి ఏమన్నా ఉందే కానీ వస్తువు అంటున్నారే అని చెప్పి ఆ పాతలోనే ఇంకా వెళ్ళాలి కాబట్టి అలాగే వెళ్తూ ఉంటారనమాట. అలా వెళ్తున్న దారిలో ఒక చెట్టు కింద ఒక పెట్టి ఉంటుంది, పెట్టి కనిపిస్తుంది. ఏంటి ఈ పెట్టె అని చెప్పి పొయ్యి గోపి గోపిరాము ఇద్దరు ఆ పెట్టెని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే అందులో చాలా బంగారు నాణ్యాలు దగదగలాడుతూ ఎవరో పెట్టినట్టు అందులో బంగారు నాణ్యాలు చాలా ఉన్నాయి. అప్పుడు వీళ్ళకి అర్థం కాదు, ఒకవేళ ఈ వస్తువులైనా చూసి ఇది జీవితాల్ని నాశనం చేస్తుంది, చాలా ప్రమాదకరమైన గంభీరమైన వస్తువు అని చెప్పి ఆ సన్యాసి చెప్పాడు. ఇదేనా ఆ సన్యాసి ఎవరు పిచ్చోడ్లాగా ఉన్నారే, ఇంత మంచి అవకాశం దొరికితే వదులుకున్నాడేంటి, మనం మాత్రం వదులుకోకూడదు, మనం వీటిని తీసుకెళ్ళి మన ఇంటికి తీసుకెళ్ళి చక్కగా మనం అమ్మి ధనవంతులుగా అవ్వాలి, మనం ఇద్దరం సరిసగం పంచుకుందాము అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకుంటారన్నమాట. అంటే దీన్ని చూసి ఆయన భయపడ్డారు, ఆయన చాలా పిచ్చోడు అనే వ్యక్తితో. సరే ఇంకా ఎలాగో వచ్చి కొంచెం బాగా ఆకలిగా ఉంది, కొంచెం అక్కడున్న దుంపలు నువ్వు తీసుకురా, మనం ఏదో ఒక వండుకొని తినేసి తర్వాత వెళ్దామని చెప్పి చెప్తాడు. ఇదంతా గమనిస్తున్న ఒక దొంగ చూ ఒక దొంగ చెట్టు కింద నుంచి చూస్తాడు. ఆ పెట్టిన ఆ చెట్టు కిందే ఉంచి రాము వచ్చి పండ్లు కాయలు ఏమైనా దుంపలు వేరుకోవటానికి అలా చెట్ల మధ్యకి వెళ్తాడు. కట్టెలు వాటిని మంట పెట్టేదానికి కట్టెలు కావాలి కదా వండుకోవటానికి అని చెప్పి, కాల్చుకోవటానికి అలా అని చెప్పి కట్టెల కోసం గోపి ఇంకొక వైపు వెళ్తాడనమాట. అప్పుడు వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ రాము దగ్గరికి వెళ్ళి, నువ్వు అతని కోసం ఆహారం తయారాలని దుంపలు వేరుతున్నావు, కానీ అతను మాత్రం నిన్ను చంపాలని ఏదో ఒక వస్తువుని వెతుకుతున్నాడు. ఆ వస్తువు తీసుకొచ్చి నిన్ను చంపి ఈ బంగారం మొత్తం తనే తీసుకెళ్ళాలి అని చెప్పి నీ స్నేహితుడు ఒక ప్లాన్ అనేది వేశాడు. నువ్వు ఆ ప్లాన్లో చిక్కుకోకు, నీకు నేను సహాయంగా ఉంటాను. అతనికి ఇదిగో ఇది విషపై విషం విష విషపూరితమైన ఒక పుట్టగొడుగు, ఈ పుట్టగొడుగుని వంట చేసి అతనికి పెడితే అతను చనిపోతాడు, కాబట్టి నువ్వు ఈ పుట్టగొడుగును వంట చేసి అతనికి పెట్టు, అప్పుడు మొత్తం నగలు నీకే వెళ్ళిపో మొత్తం బంగారు నాణ్యాలు నీకే వెళ్ళిపోతాయి అంటాడనమాట. అవునా, అలా చేస్తున్నాడా అని చెప్పి ఇతను ఈ పుట్టగొడుగుని వంట అనేది చేస్తాడు. అలాగే అక్కడికి వెళ్తాడనమాట గోపి దగ్గరికి. గోపి దగ్గరికి వెళ్ళి, నువ్వేమో ఇక్కడ కట్టెలు తీసుకుంటున్నావు, అక్కడ నిన్ను చంపటానికి ఏదైనా విష పదార్థాన్ని ఎతుకుతున్నాడు నీ స్నేహితుడు, ఎందువల్లంటే తనకి దురుద్దేశం వచ్చింది, నగలన్నీ తనే తీసుకోవాలి అని చెప్పి రాముకి దురుద్దేశం వచ్చిందని చెప్పి గోపి దగ్గర చెప్తాడు. సరే, అప్పుడు అతను నిన్ను ఏమీ చేయకముందే ఇదిగో ఈ కత్తి తీసుకెళ్ళి అతన్ని చంపేసేయి, అప్పుడు నువ్వు మొత్తం నగలు నువ్వే తీసుకోవచ్చు అని చెప్తాడు. ఇది ఎందుకు చెప్తున్నాడు అని గుడ్డిగా నమ్మేసి వెంటనే ఆ కత్తిని బొడ్లో పెట్టుకొని వెళ్తాడనమాట. ఇద్దరు కోపంగా చూసుకుంటారు. ఏంటి నన్ను చంపడానికి నువ్వు ఆయుధం తెచ్చావా అంటాడు, నన్ను చంపడానికి నువ్వు విషం తెచ్చావా అని ఇద్దరు పోట్లాడుకుంటారు. అలాగా ఈ యొక్క గోపి వచ్చి రాముని కత్తితో పొడి చేస్తాడు. అప్పుడు ఇంకా ఈ పెట్టెని తీసుకెళ్ళటానికి నీకు చాలా ఆకలిగా ఉంది కదా, ఇదిగో నీ దుంపలతో చేసిన ఈ వంటలు ఉన్నాయి కదా, ఇవి తినేసి నువ్వు జాగ్రత్తగా ఈ ఈ నగలు తీసుకొని వెళ్ళు అని చెప్పి గోపి దగ్గర చెప్తాడు ఆ దొంగ. అప్పుడు సరే అని చెప్పి ఆ ఊరు ఆ ఊరిన ఆ కూర అనేది విష పుట్టగొడుగులతో కూర వండిన ఆ కూరని తినేసి అక్కడే విష విషం అనేది ఒంట్లో పాకి చనిపోతాడు గోపి. తర్వాత జాలీగా హ్యాపీగా ఆ బంగారం ఆ నగల్ని అన్నిటినీ ఆ దొంగ అనేది దోచుకుపోతాడు.
చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులుగా మెలిగిన రాము గోపి ఒకరినొకరిని నమ్ముకోకుండా చనిపోయేలా చేసుకున్నారు. ఎవరో మూడో వ్యక్తి ఆ దొంగ మాటల్ని గుడ్డిగా నమ్మి ప్రాణ స్నేహితులు ప్రాణాలే కోల్పోయి నగల్ని దూరం చేసుకున్నారు. ఇదంతా ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోకపోవడమేనండి. మన వాళ్ళే మనకు ద్రోహం చేస్తారా, ఇతరులు ఇతను ఎందుకు మనకు సహాయం చేస్తున్నాడు అని ఒక్కసారి ఆలోచించుంటే గోపి రాముకి ఈ గతి పట్టేది కాదు. కాబట్టి మన వాళ్ళే మనల్ని కొన్నిసార్లు ద్రోహం చేస్తారు, అది వేరే. కానీ ఇతరులు మనల్ని దగ్గర ఎందుకు నైస్గా ఐస్ పెట్టినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళు మనల్ని ఎందుకు మెచ్చుకొని మెప్పులు పొందేటట్టు మాట్లాడుతున్నారు, మనల్ని ఎక్కువగా పొగుడుతున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఏదో లాభం ఉంది అని గ్రహించాలి. అలాగే మనకి అనవసరంగా హితబోధనలు చేస్తున్నారు అంటే కూడా వాళ్ళకి ఏదో ఒక లాభం ఉంది అని గ్రహించి ఎవరు ఏ మాత్రం ఎవరు ఏ సందర్భంలో ఎలా ఉంటున్నారు అని తెలుసుకొని మన వాళ్ళెవరు పలాయి వాళ్ళెవరు అని ఆచితూచి నమ్మాలి. అప్పుడే మన జీవితం అనేది బాగుంటుంది. అలాగే రిలేషన్షిప్ అనేది కూడా మన వాళ్ళతో మన బంధం అనేది గట్టిగా ఉంటుంది. సో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా ఎవరు ఎలాంటి వారు, ఏ సందర్భంలో ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అని ఆలోచించి అడుగులేయటం మంచిది. ఈరోజు బాబాగారి సందేశంలో ఇదేనండి. ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.